సంపాదన తక్కువ అయ్యే కొద్దీ ఆలోచనలు ఎక్కువ అవుతాయి. ఆలోచనలు ఎక్కువ అయిపోద్ది తల మీద జుట్టు తక్కువ అయిపోతుంది. నిజమే కదండి. అంటే ఏదన్నా కానీ ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాము. సక్సెస్ అవుతుందా? కాదా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? లేదా? అన్నట్టు ఎన్ని ఆలోచనస్ ఆలోచనతల్లా మెయిన్గా మనకు ప్రాబ్లం పడేది అంటే దాని మీద ఎఫెక్ట్ పడేది జుట్టు మీదనే అండి. ఆడవాళ్ళకు జుట్టు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. అంత ఇష్టం ఉన్న జుట్టు అలా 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 రాలిపోతూ ఉంటుంది. నా జుట్టు అయితే ఎంత ఎక్కువ పోయిందంటే అంత ఎక్కువ పోయిందండి. ఇంకా జడ వేసుకున్నా కానీ చిన్న చిన్న ఎంటికలు అనేది ఇలా పైకి ఇలా నిలుక్కొని గంపనెత్తి మాదిరి కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఇలా అనుకోలేక అనుకోలేక అల్లాడిపోతాను. స్నానం చేసినా ఒక తలకు స్నానం చేసిన ఒక గంట సేపు అనేది నీట్గా ఇలా వస్తుంది. ఇంకా తడి ఆరిపోయిన తర్వాత ఇంకా గంపకు లేసినట్టు ఇట్లా లేచి ఉంటుంది జుట్టు అంతా. అంటే ఊడిపోతూ ఈ చిన్న చిన్న ఎంటికలు ఇవి పెరగవు చేయవు, ఊరికి అలాగే ఉండిపోతా ఉంటాయి. ఉన్న జుట్టు ఇదే. జడ వేసుకోవాలన్నా నాకైతే అసలు ఇంట్రెస్టే రాదండి. వీడియో తీసుకోవాలనుకున్నప్పుడు అలా ఇప్పుడు పిన్ను ఎట్లా పెట్టేసాను ఇలా పెట్టుకుంటాను. పిన్ను పెట్టుకున్న తర్వాత ఇంకా వీడియో అయిపోతానే ఎప్పుడు ఇలా కొప్పు కట్టుకునే ఉంటాను ముసలోళ్ళ మాదిరి. ఏముంది పా అన్నట్టుగా ఇంట్లోనే కదా. మ్యాక్సిమం నేను బయట పని ఏం చేయను కాబట్టి, అంటే ఏమి అంటే ఏం చేయనికి కూడా మనకేం రాదులేండి, టైలరింగ్ టైలర్ తప్ప టైలరింగ్ తప్ప. ఈ పని ఇంట్లోనే అంటే కనుక మిషన్ కుట్టుకునేదే ఉంటుంది. ఇంకా వీడియోలో కనిపించేది అంటే కనుక కనిపించిన తర్వాత కొంచెం అంటే జడ వేసుకోవడము, అంటే మనమైతే మేకప్ గీకప్ వేసుకొని రెడీ అయ్యి కనిపించేంత టాలెంట్ లేదు, ఇష్టము లేదు. ఎందుకంటే కనుక మనకు మేకప్ వేసుకునేది రాదు. ముఖ్యంగా మేకప్ వేసుకునేది రాదు. కానీ లిప్స్టిక్ వాడతాను నేను, అబద్ధం ఆడకూడదు. లిప్స్టిక్ అనేది వాడతానండి. ఫెయిర్ అండ్ లవ్లీ పూసుకొని మంచిగా బొట్టు పెట్టుకుంటాను అంతే. అంటే డైలీ ఎలా ఉంటానో వీడియోస్లో కూడా అలాగే ఉంటాను. ఏమంటే కొంచెం ప్లక్కర్ అలా పెట్టుకుంటాను జుట్టుకు. తర్వాత ఇంట్లో అంటే నార్మల్గా అయితే కనుక ఇట్లా మామూలుగా రెడీ అయిపోయి కొప్పు కట్టుకుంటాను. కొప్పు కట్టుకొని ఇంట్లో పనల్లా చేసుకుంటూ ఉంటాను, ఏమేం పనులు ఉన్నాయో అని. ఈరోజు నా ముఖం కొంచెం దద్దరిచ్చినట్టు కనిపిస్తా ఉంది, అంటే వాచినట్టు కనిపిస్తా ఉంది, ఇప్పుడే నిద్ర లేచినట్టు. అదైతే నిజమే అండి. టైం వచ్చేసి ఎనిమిది అయిపోయింది. ఈ టైంకే రెడీ అయిపోయాయంటే మా ఆయన ఏడుకే డ్యూటీకి వెళ్ళిపోయాడు. పాప వచ్చేసి ఎనిమిది సారీ అండి ఏడు నలభైకి వెళ్ళిపోయింది. ఇంకా వామె వెళ్ళిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయాను అంతే. అంటే వేడి నీళ్ళు అనేది మేము అంటే మా ఆయన పోయిన తర్వాత పాపకు నాకు ఒకటే బకెట్లో పెట్టేసుకుంటాము. ఆ నీళ్ళు ఇంకా చల్లగా అంతటికి, అది కాక చలికాలం కదా, అందుకు తొందరగా వెంట వెంటనే పాప స్నానం చేసి వచ్చిన వెనకమ్మటే ఇంకా మే నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోతాను. నేను రెడీ అయ్యి వచ్చే లోపల పాప తినేస్తుంది. ఇంకొచ్చి జడలేసి ఆమెను బయటికి దొబ్బేసి ఇంకా నేనైతే కనుక ఇంట్లో ఇలా <laughs> కూర్చొని ఉంటాను. ఈ రోజు అయితే కనుక మిషన్ అయితే ఏమీ పెట్టలేదు. మిషన్ కుట్టేదైతే కనుక ఏం పెట్టుకోలేదు, ఖాళీనే ఈరోజు. నిన్నల్లా ఏమైందంటే నేను నేనేం చేస్తానంటే ఇప్పుడు మీషోలో ఫ్లిప్కార్ట్లో ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు మ్యాక్సిమం మన వీడియోస్కే కావచ్చు, ప్లా ఇవి స్టాండ్స్ లేదా షాంపులు, స- సబ్బులు అవి బాక్సులు వచ్చాయి కదండి. ఆ బాక్సులల్లో అలాగే పెట్టేసాను. అంటే ఎందుకు పడేయలేదు అంటే కనుక ఆ బాక్స్ను నేను ఏం చేశానంటే ఎప్పుడన్నా ఏదైనా గిఫ్ట్ ప్యాకింగ్ చేయడానికి బాక్సులు పనికి వస్తాయి, ఎవరికైనా గిఫ్ట్ అంటే ఎవరికంటే ఎవరికి లేదులేండి, మా ఆయనకు మా పాపకు తప్పితే ఎవరికి ఇవ్వను నేను. అంటే ఎవరు మనల్ని ఫంక్షన్కి పిలిచరు కాబట్టి అంత ఫ్రెండ్షిప్ అయితే లేదండి. నేను ఫ్రెండ్షిప్ అనేది నాకు ఫ్రెండ్స్ అనేది ఎవరు లేరు ముఖ్యంగా అయితే కనుక. నేను ఫ్రెండ్షిప్ అంత తొందరగా చెయ్యను, ఎందుకంటే ఇంతకుముందు మోసపోయాను, అందుకోసము ఫ్రెండ్షిప్ చేయను. ఫ్రెండ్షిప్ చేసామంటే మన దగ్గర మన మాటలు మాట్లాడతారు, వాళ్ళ దగ్గర వేరే వాళ్ళ దగ్గర వా- మాట్లాడతారు, వేరే వాళ్ళవి వచ్చి మనకు చెప్తారు, మనవి తీసుకుపోయి వాళ్ళకి చెప్తారు. ఆడవాళ్ళకు ఉన్న అలవాటు ఏంటంటే కనుక మాట్లాడుతున్నాం అనుకోండి, ఇది కొంచెం దగ్గర అయిపోయింది, పర్సనల్ మ్యాటర్స్ అన్నీ చెప్తారు. అంటే ఎంత చెప్పకూడదని మనసులో అనుకున్నా కానీ దానికే పొంగుకొని వస్తూ ఉంటా. అంటే మాట్లాడడంలోనే గబగబా మాట్లాడేస్తుంటాం కదండి, బయటికి వచ్చేస్తాయి, దాచుకోలేదు. ఇది కూడా ఏదో ఆడవాళ్ళకి శాపం అనేసి ఏదో ఏదో కథలో పురాణ ఏదో దాంట్లోనే ఉంది. నాకు అంతగా మైండ్ గుర్తు పెట్టుకునేంత ఉండదు మనకు. అందుకోసమే నేను మ్యాక్సిమం ఎవరితో ఫ్రెండ్షిప్ చేయను, మా ఆయన కూడా చేయనీయడు. ఎందుకంటే నాకు కొంచెం స్క్రూ లూజు, అంటే గుడ్డిగా అందరినీ నమ్మేస్తానండి. నమ్మేస్తాను కాబట్టి మా ఆయన వద్దు అంటాడు. మనము ఇప్పట్లో అయితే కనుక అందరిని ఎవరిని నమ్మకూడదు, మనం ఎట్లా మన కొద్ది మనం ఉంటుండాలి, ఒకరితో గొడవ పడకూడదు, ఒకరిని నమ్మకూడదు ఇప్పుడు టౌన్లో వచ్చేసి అనేసి కూడా చెప్తాడు. అందుకే నేను ఎవరి జోలికి పోను, ఎవరితో మాట్లాడను. ఏదన్నా నాకు నచ్చకుంటే కనుక ఓకే నాకు నచ్చలేదు అనేసి అంతటితోనే వదిలేస్తాను. దాని గురించి ఆర్గ్యూ కూడా అనేది చెయ్యను. ఇప్పుడు డబ్బాలకు వచ్చే విషయం ఏంటంటే కనుక డబ్బాలన్నీ బాత్రూమ్ మీద అనేది బేర్ చేశానండి. ఇది చూపిస్తా చూడండి, అదిగోండి అక్కడ అక్కడల్లా ఇప్పుడు పెద్ద బాక్సులు ఉన్నాయి కదా, చిన్న చిన్నవి ఉన్నాయి అక్కడ. చిన్న చిన్న బాక్సులు ఉంటే ఏం చేశానంటే కనుక చూడ్డానికి <laughs> గలీజ్గా కనిపిస్తా ఉంది. మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా, మా అక్క కూతురు కూడా అడిగింది, ఏందే తల్లి అట్లా వేసినావు అన్ని బాక్సులలో పెట్టుకున్నావు ఏం చేసుకుందామని అనింది. నాకు కూడా అనిపించేసింది, ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఇవెల్లా ఏం చేసుకోవాలా, ఆ రోజు నేను పడేయాల్సిందే కదా, మనమేం సొంత ఇల్లు కాదు కదా అనిపించేసింది. అది కాక నేను పాతవి చెప్పులు అంటే పాత చెప్పులు ఏం కాదండి, నార్మల్గా వాడేటివే. ఇప్పుడు బర్త్డే కని అట్లా ఇట్లా ఇచ్చేనేటి నేను ఎక్కడ పోనని చెప్పాను కదా, అందుకు ఊరికే కొన్నా కానీ అవి పక్కన అలాగే ఉండిపోతాయి చెప్పులు. అందుకు ఆ చెప్పులు కూడా అన్ని ఈ పెద్ద పెద్ద బాక్సులు వాటర్ వాటర్ can కొనుక్కున్నాము, దానికి వచ్చిన బాక్సు.
ఆహ్, కొన్ని కొన్ని దానిలోకి వచ్చిన పెద్ద బాక్సులలో ఉన్నించుకొని చిన్న చిన్నటివల్ల మొత్తం క్లీన్ చేసేసాను. నిన్న ఏడు నుంచి మొత్తం ఇంట్లోనేటివల్లా క్లీన్ చేసేసి, వెనక షోకేస్ గుళ్ళు కనిపిస్తున్నాయి కదండీ! అవెల్లా తుడిచేసాను. అవెల్లా అంటే ఇది ఇల్లు మేము పైన ఉన్నాము మూడో ఆఫ్టర్‌లో. వర్షం అన్నప్పుడు నెమ్మెక్కుతుంది అసలు. నెమ్మెక్కి ఆ పెయింటింగ్ అంతా రాలి పడుతుంది. మీకు కనిపిస్తుందా? షోకేస్ గుళ్ళల్లో లేచినట్టు కనిపిస్తా ఉంది చూడండి. అదంతా అంటే గనక మొత్తం తుడిచేసి నేను మొత్తం పడేసి ఈ బాక్సులలో ఏమంటే కొన్ని కొన్ని వస్తువులు మనం వాడకుండా పక్కన పెట్టినటివి, మావి పౌచులు కూడా పౌచులే సుమారుగా ఒక ఎనిమిది, తొమ్మిది దాకా ఉన్నాయి నావి, మా ఆయనవి. దానిలలో కొన్ని మా పేర్లు, కొన్ని దానిలలో మా ఫోటోసు అలా ఉన్నాయి. పడేస్తా అంటే గనక ఈయనకేమైనా మెంటలా మన ఫోటోలో వెళ్ళబెట్టుకొని అవి పడేస్తా అన్నాడు. అన్నాడు మా ఆయన. ఇక ఎందుకులే అనేసి నేను ఆ పౌచులు, పాత ఫోన్స్, ఫోన్స్ కూడా ఇప్పుడు కొ పాత ఫోన్స్ కొని వస్తువులు ఇస్తామంటుంటారు చూడండి. అది వాళ్ళకి కూడా నేను ఇవ్వలేదు. ఎందుకంటే దానిలలో మనవి పర్సనల్‌వి అందు ఉంటాయండి. మేబీ అవి బయటికి వచ్చినా బాగోదు. ఏమో తెలియదు కదండీ! ఇప్పుడు అంతా ఎట్టెట్లనో ఉంది అసలు. అని ఆ ఫోన్స్ అన్నీ డబ్బాలలో వేసేసి అన్నీ అలా సర్దేశాను. అయినా మళ్ళా రెండు రోజులకే గలీజ్ అయిపోతుంది. అదే విషయం. ఇదే అండి.